SC st వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ఈ మేరకు వర్గీకరణ తప్పనిసరిని, ఆ అంశంపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎస్సీలో చాలా వెనుకబడిన వర్గాలు ఉన్నట్లుగా తమ వద్ద ఆధారాలున్నాయని, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ల కోసం SC st వర్గీకరణ అనివార్యమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం తుది తీర్పును వెల్లడించింది. వర్గీకరణ అంశం ఆర్టికల్ 341/2కి ఉల్లంఘన కాదని సీజేఐ చంద్రచూడ్ స్పష్టం చేశారు. SC ఎస్టీల్లో క్రిమిలేయర్ను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దిష్టమైన విధానాలను తీసుకురావాలని జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు SC st వర్గీకరణ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సిద్దిపేట పట్టణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ నుంచి పాత బస్టాండ్ వరకు వర్గీకరణ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చి అంబేద్కర్ విగ్రహానికి MRPS నాయకులు పూలమాలలు వేసి సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టు SC వర్గీకరణపై చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని MRPS నాయకులు తెలిపారు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాదిగల జీవితంలో వెలుగు నింపడంలో ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు MRPS నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు మాదిగల జీవితాల్లో వెలుగు నింపిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు మాదిగ జాతి హక్కుల కోసం 30 సంవత్సరాలుగా జరుగుతున్న న్యాయబద్ధమైన పోరాటానికి సుప్రీంకోర్టు ఈరోజు మాకు అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడాన్ని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మాదిగలకు సంబంధించిన మాదిగ ఉపకులాలు ఆనంద బాష్పాలను వెల్లడిస్తున్నాం. ఈరోజు గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం దక్షిణ భారతదేశమే కాకుండా భారతదేశంలో సుదీర్ఘ పోరాటం కొనసాగింది. 1994లో ఏర్పడిన MRPS ఈరోజు అనేక మంది ఉద్యమ ప్రయాణంలో అసూలు బాసడం జరిగింది. ఈరోజు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో మాదిగ ఉపకులాలకు మరి ఏదైతే ఈ ఉద్యమ ప్రయాణంలో అనుకూలంగా రావడాన్ని ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు న్యాయబద్ధమైన పోరాటానికి అనేక మంది మాదిగలు, విద్యావంతులు, మాదిగ ప్రజలు అసూలు బాసిన సందర్భం ఉంది. ఈరోజు ఏదైతే చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మాదిగల్లో అమరులైనటువంటి అమరవీరులకే ఈ యొక్క విజయాన్ని అందిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ కోసం సబ్బండ కులాలు, అన్ని వర్గాలు అనేక రకాలుగా అనేక సందర్భాల్లో మాకు సహకరించడం జరిగింది. అదే కోణంలో మీడియా మిత్రులు, అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఈరోజు న్యాయబద్ధమైన మాదిగ పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. న్యాయబద్ధమైన మాదిగల పోరాటానికి తుది దశకు చేరి ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు మరి మాదిగల్లో ఆనంద బాష్పాలను వ్యక్తం చేయడమే కాకుండా ఈరోజు ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా ఈ రాష్ట్రానికి మరి యొక్క అధికారాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసిన విషయం ఈ సమాజానికి తెలిసిందే. అసెంబ్లీలో తీర్మానం జరిగింది. పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించే విధంగా అనేక కమిషన్లు వేయడం జరిగింది. ఈరోజు మాదిగలంతా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటంలో అనేకమైనటువంటి బాధలు, ఇబ్బందులు, నిర్బంధాలు, పోలీసు నిర్బంధాలు, అనేకమైనటువంటి బాధలు ఎదుర్కోవడం జరిగింది. ఈరోజు ఒక చారిత్రాత్మక దినంగా ఈరోజు ఒకే కులంతో ఏర్పడినటువంటి సామాజిక ఉద్యమము కేంద్ర స్థాయిలో సుప్రీంకోర్టు ఇవ్వడాన్ని మేము సంతోషిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చొరవ ఉందని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రి, కేంద్ర ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారితో పాటు కిషన్ రెడ్డి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన bjp ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి చొరవ చూసుకోవడం జరిగింది. అంతేకాకుండా మెదక్ పార్లమెంట్కి సంబంధించినటువంటి రఘునందనరావు పాత్ర కూడా ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణకు సహకరించినటువంటి అనేక మంది సామాజిక విప్లవకారులు, సామాజిక ప్రజాస్వామికవాదులు, సబ్బండ వర్గాలు.